ఓం నమః శివాయ. ప్రస్తుతం తెలంగాణ రైజింగ్ Global Summit గురించే చర్చ జరుగుతుంది. TelanganaRising Global Summit అంటే తెలంగాణ రైజింగ్ అంటే ఎదుగుతున్న, గ్లోబల్ సమ్మిట్ అంటే ప్రపంచ సదస్సు. దీని వలన తెలంగాణ ప్రజలకు ఏంటి లాభం, అసలు ఇందులో ఎవరు పెట్టుబడులు పెడుతున్నారు, ఏం చేస్తుంది ప్రభుత్వం, ఇంత ఖర్చు చేసి ప్రభుత్వం ఈ సమ్మిట్ని ఎందుకు అరేంజ్ చేసింది అనేది ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. Welcome to Harish Reddy talks. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ రైజింగ్ Global Summit ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి తెలంగాణకి రమ్మని చెప్పి ఇన్వెస్ట్మెంట్ పెట్టమని చెప్తున్నారు అనమాట. దాని గురించే ఈ మీటింగ్ సింపుల్గా చెప్పాలి అని అంటే. అయితే తెలంగాణ గవర్నమెంట్ ఏం చెప్తుంది అంటే 1947లో మనకు స్వతంత్రం వచ్చింది. సో 2047 వరకు 100 ఇయర్స్ అవుతాయి. 100 ఇయర్స్లో 2047 విజన్ ఏంటి అంటే 10% జీడిపి, దేశ జీడిపిలో 10% తెలంగాణ నుండే వస్తుంది అని ఇస్తాము అని చెప్తున్నారు అనమాట. ఇంకొకటి $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థను రూపొందిస్తాము అని చెప్తున్నారు. ఇది పాసిబుల్ అయితే తెలంగాణ ఖచ్చితంగా గొప్ప రాష్ట్రం అవుతుంది. అవుతుందా కాదా అనేది మనకు తెలియదు. రాజకీయ నాయకులు కష్టపడితే ఖచ్చితంగా అవుతుంది. వాళ్ళు కష్టపడతారా లేదా చూద్దాం. ఇక్కడ మెయిన్ టార్గెట్ ఏంటి అంటే పెట్టుబడులు, ఇన్వెస్ట్మెంట్ కోసమే ఈ సదస్సు అంతా. సింపుల్ వేలో చెప్పాలంటే దీనిలాగానే Davos గురించి మనం వింటాం కదా, Davos అని ఎవ్రీ ఇయర్ ప్రపంచ స్విట్జర్లాండ్లో జరుగుతుంది. ఇది ప్రపంచంలోని పెద్ద లీడర్స్ మరియు ఆర్థిక వ్యవస్థను డిసైడ్ చేసేవారు కలిసే చోటు ఇది Davos. WorldEconomicForum అంటారు దీన్ని. ఇది స్విట్జర్లాండ్లో జరుగుతుంది. ఇక్కడ ప్రపంచంలోని గొప్ప గొప్ప వ్యక్తులు అందరు కలుస్తారు ఇక్కడ. ఇది ప్రపంచ స్థాయి అన్నమాట. అయితే తెలంగాణ రైజింగ్ Global Summit అనేది రాష్ట్ర స్థాయి ఇది, బట్ గ్లోబల్ పార్టిసిపేషన్ ఉంటుంది. అంటే ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకి కాల్స్ వెళ్ళాయి అనమాట. మీరు రండి, ఒకసారి Hyderabad కి వచ్చి మా దగ్గర మాట్లాడండి, డిస్కస్ చేద్దాము, మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టండి అని అడగడం అనమాట సింపుల్గా. ఈ Davos అంటే ప్రపంచ స్థాయి ఫ్యూచర్ ఎకానమీ ఫోరం అవుతుంది. ఇంకా చాలా డిస్కషన్స్ ఉంటాయి ఇందులోపల. టీజీ తెలంగాణ రైజింగ్ అంటే ఏంటంటే టీజీ ఫ్యూచర్ డెవలప్మెంట్ కోసం అనమాట. తెలంగాణ ఫ్యూచర్ డెవలప్మెంట్ కోసమే, ఇన్వెస్ట్మెంట్స్ కోసమే ఈ సభ అనమాట, ఈ సదస్సు. అయితే సింపుల్ వేలో చెప్పాలంటే ఇది తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణ స్టేట్ ఈ సమ్మిట్ పెట్టింది. ఏం చెప్తుంది అంటే ఇది వరల్డ్లో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ సక్సెస్ఫుల్ కంపెనీస్ అనుకోండి సింపుల్గా. ఓకే, వాళ్ళందరికీ కాల్ చేసి రండి Hyderabad కి రండి, మేము మీకు సపోర్ట్ చేస్తాం, మీరేమైనా కంపెనీ పెట్టాలనుకుంటే పెట్టండి, ఇన్వెస్ట్మెంట్ మీరు పెట్టుకోండి, ఇన్వెస్ట్మెంట్ మీకు పర్మిషన్స్ కానీ మీ దగ్గర మేమేం లంచాలు తీసుకోము, మిమ్మల్ని ఇబ్బంది పెట్టము, మీరు కంపెనీలు పెట్టి మీ ప్రాఫిట్స్ మీరు తీసుకోండి అని చెప్పడం అనమాట. సింపుల్గా ప్రపంచ స్థాయి వ్యాపారులందరికీ ఇన్వైట్ చేయడం అనమాట. వాళ్ళని ఇన్వైట్ చేశారు, వాళ్ళకి సకల మర్యాదలు చేశారు, డిస్కస్ చేశారు, మీరు పెట్టండి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ అని రిక్వెస్ట్ చేశారు. అయితే దీనివలన మనకేంటి లాభం అనేది డౌట్ కదా. తెలంగాణ ప్రజలకేంటి లాభం అంటే, ఎప్పుడైతే ప్రపంచ స్థాయి కంపెనీలు అనేది Hyderabad లో ఉంటాయి, Hyderabad అనే కాదు ఏ స్టేట్లో ఉన్నా ఆ రాష్ట్రానికి ఏమంటారు హైలీ డిమాండ్ వచ్చేస్తుంది అనమాట. ఎందుకు ఎలా అనేది చూద్దాం. ఇప్పుడు మనకేంటి లాభం అంటే కొత్త కంపెనీలు వస్తాయి, కొత్త కంపెనీలు వస్తే కొత్త పెట్టుబడులు పెడతారు. కొత్త పెట్టుబడులు అంటే ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. నిన్న జరిగిన ఈరోజు జరిగిన సదస్సు, నిన్న 2 days సభ జరుగుతుంది. 2500 crores తోటి డేటా కేంద్రం ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. 1700 కోట్లతోటి ప్రోటాన్ థెరపీ కేంద్రం ఏర్పాటు చేస్తామంటున్నారు. ఇలా చాలా ఇన్వెస్ట్మెంట్స్ వస్తుంది, జాబ్స్ వస్తుంది. ఓకే, జాబ్స్ వస్తాయి యువతకి. నెక్స్ట్ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, నో డౌట్ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. Hyderabad బ్రాండ్ వాల్యూ అనేది ఇంక్రీజ్ అవుతుంది, ఒక్క రేంజ్లో పెరుగుతుంది, హై లెవెల్ ఫెసిలిటీస్ వచ్చేస్తాయి. నెక్స్ట్ ఫ్యూచర్ జాబ్స్, ఇది సక్సెస్ అయితేనే, ఇది సక్సెస్ కావాలి, ఈ కంపెనీస్ అన్నీ రావాలి, వాళ్ళని గవర్నమెంట్ ఏమి ఇబ్బంది పెట్టొద్దు, పిలిచి సకల మర్యాదలు చేసి అందరి దగ్గర డిస్కస్ చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళ కంపెనీ పెట్టడానికి వచ్చి గ్రౌండ్ వర్క్ చేస్తుంటే అప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేయాలి. అప్పుడు మాకేంటి, మాకెంత పర్సంటేజ్ ఇస్తారని రాజకీయ నాయకులు అలా మాట్లాడారు అంటే మీకు లేదు మాకు లేదని చెప్పేసి వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోతారనమాట. సో అది అంత ఈజీ కాదు. చూద్దాం ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందో. ఇంకా ఇలా ఆల్రెడీ ఇది తెలంగాణలో ఫస్ట్ టైం పెడుతున్నారా అని అంటే ఈ స్టేట్లోనే పెడుతున్నారంటే ఆల్రెడీ గుజరాత్లో పెట్టారు. ఇది గుజరాత్ వైబ్రెంట్ సమ్మిట్, ఇది సక్సెస్ అయిందని చెప్పవచ్చు. నరేంద్ర మోడీ గారు ఇది ఆల్రెడీ వాళ్ళ స్టేట్లో, గుజరాత్ స్టేట్లో పెట్టి డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీ, చాలా కంపెనీస్ మొగ్గు చూపాయి అక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి. ఇంకొకటి తొలి రోజు ఇన్ఫర్మేషన్ ఏంటంటే తొలి రోజు 3,97,500 కోట్లు ఏమంటారు ఇన్వెస్ట్మెంట్ పెడతామని చెప్పారనమాట. వాళ్ళు పత్రాలు ఇచ్చారు, ఏమని అగ్రిమెంట్ జరిగాయి. కానీ అది పాసిబుల్ అవుతుందా కాదా అనేది ఇండియన్ పొలిటీషియన్స్ మీద డిపెండ్ అయ్యి, గవర్నమెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అది సక్సెస్ అయితే మాత్రం సూపర్. నెక్స్ట్ 3000 అతిథులు వచ్చారు, 3000 మంది అతిథులు వచ్చారు. వాళ్ళకు సకల మర్యాదలు చేశారు, పూలతోటి చాలా మర్యాదలు చేశారు. ఇందులో ఖర్చంతా ప్రజల డబ్బే, ప్రతి రూపాయి ఆ సదస్సులో యూజ్ చేసిన గులాబీ పూలతో సహా క్యాండిల్తో సహా ఇదంతా ప్రజల డబ్బే. ప్రజలారా ఇది గుర్తుపెట్టుకోండి my dear friends, ఓకేనా? ఇది ప్రజల డబ్బే. సక్సెస్ అయితే మాత్రం తెలంగాణకి మంచి జరుగుతుంది, నో డౌట్. సక్సెస్ కాకుంటే మాత్రం ఈ డబ్బంతా వృధానే, ఓన్లీ గవర్నమెంట్ ఏదో ఫేమ్ కోసం చేస్తున్నట్లు అవుతుంది. చూద్దాం ఎంతవరకు వస్తుందో. ఓకే, ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే Trump media technology group director Eric Swider ఏం చేశారంటే 10 ఏళ్లలో 1,00,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతామని చెప్తున్నారు అనమాట. ఇది గుడ్ న్యూస్. 10 ఏళ్లలో 1,00,000 కోట్ల పెట్టుబడులు పెడతామని చెప్తున్నారనమాట. అయితే ఇక్కడ ఇదే చూడండి, ఇక్కడ వీళ్ళే గొప్ప వాళ్ళందరూ. ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, గవర్నర్ జిష్ణుదేవ్ శర్మ గారు ఉన్నారు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, వీళ్ళందరూ ఉన్నారు, వ్యాపారులు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, అందరు ఉన్నారు. చూద్దాం తెలంగాణని ఈ ఫ్యూచర్ సిటీని ఎలా డెవలప్ చేస్తారు, ఇన్వెస్ట్మెంట్స్ని ఎలా ఆహ్వానించి ఎలా సక్సెస్ చేస్తారో చూద్దాం. ఎందుకంటే ఇది మన డబ్బుతో చేస్తున్న సదస్సు ఇది.
ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ రెండు విషయాలు చేసింది. రెండు ప్రపోజల్స్ ఉన్నాయి. అందులో ఒకటి నాకు చాలా బాగా నచ్చింది, చాలామందికి నచ్చింది ఇది ప్రపోజల్. ఒకటి మాత్రం నచ్చలేదు. అందులో ఒకటి ఏంటి అంటే నెహ్రూ ఓఆర్ఆర్ వద్ద రావిర్యాల టు ఫ్యూచర్ సిటీకి కనెక్ట్ చేసే రోడ్డు ఉంటుంది ఒకటి. ఆ రోడ్ 100 మీటర్ రోడ్డుకి రతన్ టాటా గారి పేరు పెట్టారు. ఇది ఎక్సలెంట్, ఎందుకంటే రతన్ టాటా ఇండియాకి చాలా సేవ చేశాడు, దాన ధర్మాలు చేశాడు, చాలా మంచి దేశ సేవ చేశాడని చెప్పొచ్చు ఇండస్ట్రియల్ పరంగా. ఓకే, రతన్ టాటా పేరు పెడతారని ఇది సూపర్, నో డౌట్, అందరూ యాక్సెప్ట్ చేస్తారు. ఇంకొకటి ఉంది, Hyderabad లో అమెరికా కాన్సులేట్ జనరల్ నుంచి వెళ్ళే ప్రధాన దారికి డొనాల్డ్ ట్రంప్ ఎవెన్యూ అని పేరు పెడతారంట, గవర్నమెంట్ చెప్తుంది. ఈ పేరు ఎందుకు పెడతారని అంటే Hyderabad లో ప్రపంచ స్థాయి వ్యక్తుల పేర్లు ఉండాలని చెప్తున్నారు. ఈ గవర్నమెంట్కి వేరే పేరు దొరకాలన్నట్లు. ఈ డొనాల్డ్ ట్రంప్ విచిత్రమైన వ్యక్తి, నో డౌట్. ఎందుకంటే ఇండియాని ఇండియా టారిఫ్లని అది ఇది అని చెప్పి చాలా ఇబ్బంది పెట్టాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఏదో పెట్టుబడి పెడుతున్నారు కదా అని చెప్పేసి డొనాల్డ్ ట్రంప్ పేరు పెడితే ఇతను నెక్స్ట్ ఇయర్, నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో గవర్నమెంట్లో ఉంటాడా ఉండడా తెలియదు, ఆ పెట్టుబడులు పెడతారా పెట్టరా తెలియదు. ఒక్కసారి ఆ పేరు పెట్టారు అంటే మాత్రం ఆ చరిత్రలో ఉండిపోతుంది. అలా మన తెలుగు ప్రజల ఒపీనియన్, తెలంగాణ ప్రజల ఒపీనియన్ ఏంటంటే ఈ ట్రంప్ పేరు వద్దు. ఎందుకు ఈ ట్రంప్ పేరు పెట్టడం? దానికి ఇండియా ప్రపంచ స్థాయి పేరు పెట్టాలంటే ప్రపంచానికి సేవ చేసిన వాళ్ళ, ప్రపంచ శాంతి కోసం పోరాడిన వాళ్ళు, ప్రపంచానికి సేవ చేసిన పేర్లు, పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు చాలా ఉన్నాయి. వాళ్ళ పేర్లు పెడితే బాగుంటుందని అందరూ అనుకుంటున్నారు. చూద్దాం ఎంతవరకు చేస్తుందో గవర్నమెంట్. ఇదండి వీడియో సారాంశం. మన ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా చాలా హెల్ప్ అవుతుంది మీరు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్. కొత్త వాళ్ళు ఉంటే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching. ఓం నమో భగవతే వాసుదేవాయ.